Chandragiri నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ కుటుంబ సభ్యులకి, ప్రజలందరూ కూడా పేరు పేరు నమస్కారం. నిన్న జరిగిన సంఘటన నా కోసమో, నా కుటుంబం కోసమో, నా పిల్లల కోసమో కాదు. ఒకసారి ఆలోచించాలి అధికారులు, chandragiri నియోజకవర్గ ప్రజలు కానీ అందరూ కానీ. ఎందుకంటే ఈరోజు chandragiri నియోజకవర్గంలో మన తుమ్మలగుంట అపరిచితుడు ఏ విధంగా దొంగ ఓట్లు తెరలేపి సుమారు అరవై మూడు వేల ఫామ్ సిక్స్లు పెట్టడం కానీ, ఫామ్ సెవెన్లు కానీ, ఫామ్ ఎయిట్లు కానీ అన్నీ కలిపి లక్షా పదహారు వేలు పెట్టడం, దాని ద్వారా గెలవాలనుకోవటం మన తుమ్మలగుంట అపరిచితుడు చేస్తున్నాడు, మీకు అందరికీ తెలుసు. ఒకసారి అధికారులారా కళ్ళు తెరవండి. నిన్న చేసిన పోరాటం ఇంత తాగదు మాది. ఈ పోరాటం ఎంత దూరానికా ముందుకు పోతాం. ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో ఓటు సామాన్య పౌరుడు కలిగించాలి. సామాన్య పౌరుడు గెలిపిస్తేనే ప్రభుత్వం ఏర్పడాలి, ఎమ్మెల్యే గెలవాలి. నీలాగా రెండు వేల పంతొమ్మిదిలో దొంగ ఓట్లతో గెలిచే పరిస్థితి chandragiri నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నాకు అవసరం లేదు. న్యాయంగా ఏ విధంగా ముందుకు పోయి ప్రజాబలంతో గెలవాలనే ఉద్దేశంతో నేను ఉన్నా. మా కోసమో మా కుటుంబం కోసం కాదు. నిన్న జరిగినటువంటి సంఘటనకి నన్ను వచ్చి పరామర్శించిన ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుడు, జనసేన కుటుంబ సభ్యులకి, అధికారులకి, ప్రజలందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ పోరాటం ఇంత తాగదు, ఈ పోరాటం ఇంకా పోతానే ఉంటుంది. అది ఎన్ని రోజులైనా ఈ తుమ్మలగుంట అపరిచితుడు చేసినటువంటి అన్నిటిపైన పోరాటం ఈ రోజు స్టార్ట్ అవుతుందని చెప్పి మీ ద్వారా కూడా తెలియజేసుకుంటూ, ఎప్పుడైనా ప్రజాబలమే గెలుస్తుందని నమ్మకంతో మీ ముందుకు వస్తున్న మీ pulivarthi nani.